హాయ్ హలో అండి. ఎంతో క్రిస్పీగా కమ్మగా ఉండే సగ్గుబియ్యం ఉప్మా రవ్వ వడియాలు అయితే చూసేద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి పదండి. ముందుగా మనం ఏదైనా చేయాలి అంటే మెజర్మెంట్ అవసరం కదా. సో ఈ గ్లాస్తో నేను ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ అంటారు, ఆ రవ్వ. ఇంకొక గ్లాస్ వచ్చేసి సగ్గుబియ్యం తీసుకున్నాను. రెండింటిని ఇలాగా మిక్సీలో వేసి పౌడర్ కింద చేస్తున్నాను. మరీ మెత్తగా అవ్వక్కర్లేదండి, కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు. లైట్ రవ్వలానే ఉంటుంది, ఏం ప్రాబ్లం అయితే లేదు. కానీ రెండింటినీ కలిపి అయితే మిక్సీ చేసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని కొలుసుకుందాం. అప్పుడు కొలుసుకుంటే నాకు ఈ బౌల్లోకి వచ్చిందన్నమాట. సో మెజర్మెంట్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ బౌల్కి మనం ఇప్పుడు వడియాలు అయితే పడుతున్నాము. ఈ బౌల్ పిండికి మాట అంటే ఉప్మా రవ్వ అండ్ సగ్గుబియ్యం రెండింటిని మనం మిక్సీ పట్టేసాం. ఆ వచ్చిన పౌడర్ అన్నమాట ఇది. సో ఒక బౌల్లోకి వేసుకుని ఫస్ట్ దీన్ని కలుపుకోవాలి. ముందు ఒక కప్పు నీళ్ళు పోసేసి కలిపేసాను. తర్వాత అలా గట్టిగా అవుతుంది. తర్వాత ఇంకో కప్పుడు పోసుకోవాలన్నమాట. ఒకేసారి పోయొద్దు, ఉండలు కట్టేస్తుంది. అందులో సూజీ రవ్వ వాటర్ పీల్చేస్తుంది, సగ్గుబియ్యం పౌడర్ కూడా ఉంది కాబట్టి దగ్గరికి వాటర్ పీల్చేస్తుంది. సో చక్కగా రెండో కప్పు కూడా పోసేసుకున్నాక అరకప్పు ఎక్స్ట్రా అంటే రెండున్నర కప్పులకి చక్కగా ఇలా అవుతుంది. మీకు ఏమైనా ఉండలు ఉన్నాయని డౌట్ వస్తే చేత్తో చక్కగా మెదిపేసుకోండి, చక్కగా ఉండలన్నీ పోతాయన్నమాట. ఈ వడియాలు చాలా ఈజీ అండి పట్టడం. ఒక మనం ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలు, చక్కగా వడియాలు పట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఎసరికి ఒక మందపాటి స్టీల్ గిన్నె తీసుకున్నాను. సో ఇందాక మనం మెజర్మెంట్కి తీసుకున్న కప్పు ఏదైతే ఉందో ఈ కప్పుడు పౌడర్ కదా మనం తీసుకున్నది. సో దీంతో ఆరున్నర కప్పుల మాట వాటర్ పడతాయి. మెజర్మెంట్ గుర్తుపెట్టుకోండి. కలపడానికి రెండున్నర కప్పులు వాటర్ పట్టింది, ఎసరికి వచ్చేసి ఆరున్నర కప్పులు, అంటే టోటల్గా నైన్ కప్స్ మాట వాటర్. మీరు అది గ్లాస్ తీసుకున్న, లోటా తీసుకున్న, గిన్నె తీసుకున్న ఏదైనా సరే మెజర్మెంట్ వచ్చేసి మొత్తం తొమ్మిది కప్ తొమ్మిది కప్పులు అయితే పడ్డాయి వాటర్. సో ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టేసుకున్న చూడండి, ఇలా థిక్గా అయిపోతుంది. ఎందుకంటే అందులో రవ్వ కదా, వాటర్ పీల్చేసుకుంటుంది. సో ఎసరు మరిగే లోపల మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుని అందులో వేసుకోవాలి మనం. ఈ ఎసరు మరుగుతున్నప్పుడే మనం కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ పడింది. సో వేడి నీళ్ళు కాబట్టి సాల్ట్ తొందరగా కరిగిపోతుంది. ఎప్పుడు వడియాల్లో ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే వడియాలు ఎండిపోయిన తర్వాత వేపినప్పుడు ఉప్పగా అనిపిస్తాయి. సో కొంచెం తక్కువగానే వేసుకోండి, ఇది మర్చిపోవద్దు. ఇప్పుడు వాటర్ అయితే మసిలిపోతున్నాయి కదా, ఎసరు వచ్చేసింది. ఇప్పుడు చక్కగా మనం ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది ఒక స్పూన్తో తిప్పుకుంటూ వాటర్లో పోయాలి. డైరెక్ట్గా పోయడం వల్ల ఏమవుద్దంటే ఉండలు కట్టేస్తుంది పిండి. అసలే సగ్గుబియ్యం తొందరగా జావ కింద అయిపోతుంది, అందులో రవ్వ కూడా ఉంది కాబట్టి తొందరగా దగ్గరగా అయిపోద్ది. తిప్పుతూనే ఉండండి, అస్సలు ఆపొద్దు.
ఇందులోకి కొంచెం ఒక రెండు ఎండుమిరపకాయలని నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. మీడియం సైజ్ ఎండుమిరపకాయలే, అంటే చిల్లీ ఫ్లెక్స్ అన్నమాట, రెడ్ చిల్లీ ఫ్లెక్స్ వీటిని వేసుకున్నాను. లేదంటే మీరు పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. సో నేను ఇట్లా వేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు నేను జీలకర్ర అయితే వేసుకున్నాను. మీరు వేసుకోవాలంటే జీలకర్ర వేసుకోండి, లేదంటే వామ్ వేసుకున్నా ఓకే. నాకైతే జీలకర్ర ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను అట్లా వేసుకున్నాను. ఎక్కడా ఆపొద్దు, తిప్పుతూనే ఉండాలి, తొందరగా దగ్గర పడిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇది మొత్తం కుక్ అవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అంతే. ఇదేంటంటే జావలాగా వస్తుంది, కంగారు పడద్దు, ఎందుకంటే అందులో సగ్గుబియ్యం ఉంది కదా, అది గెంజిలాగా వస్తుంది అన్నమాట. సో తొందరగా పాకంలాగా వచ్చినట్టు అవుతుంది, మీరేం దగ్గ కంగారు పడాల్సిన అవసరం లేదు. చక్కగా కదుపుకుంటూ ఉండండి. ఇది మొత్తం కుక్ అవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఆ పైన బుడగలు బుడగల కింద ఉడుకుతున్నట్టు వస్తుంది. ఆ టైంకి వచ్చేసప్పటికి ఆపేసుకోండి హాయిగా. చూసారా కనపడుతుంది చూడండి, జిగురు జిగురుగా జావలా కారుతుంది. ఇదేంటంటే మనం వడియాలు పెట్టుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా దగ్గరికి చేసుకున్నామంటే అది గడ్డ కింద అయిపోతుంది అన్నమాట, మరీ తిక్కగా అయిపోతుంది. సో వడియం ఎప్పుడన్నా ఇలాగ పోసి చూస్తే అది కారకుండా వేసిన ప్లేస్లోనే అలాగే ఉందనుకోండి, పాకిపోకుండా, అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఎప్పుడైనా సరే రవ్వ సరిగా కుక్ అవ్వకపోతే వడియం ఇరిగిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీ అయితే చాలు. సో ఇప్పుడు నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఒక తడిగుడ్డ చక్కగా తడిపేసి నీట్గా అక్కడ మడతలు లేకుండా వేసుకుని వాటి మీద చక్కగా పట్టేసుకుంటామే. వీటిని చాలామంది ప్లాస్టిక్ కవర్ల మీద పడుతున్నారు. ప్లాస్టిక్ వద్దండి, అది హెల్త్కి మంచిది కాదు. ప్లాస్టిక్ కవర్ కాకుండా చక్కగా ఇలా అయితే వేడివేడిగా కూడా వేసేసుకోవచ్చు. అదే మీరు ప్లాస్టిక్ కవర్ మీద పట్టేలాగా ఉంటే కనుక కొంచెం ఈ పిండిని చల్లారనిచ్చాకే పట్టాలి. సో చల్లారనివ్వడం అంటే ఇది కొంచెం గట్టిగా అయిపోద్ది కాబట్టి ఇంకొంచెం ముందుగా దింపుకోవాల్సి వస్తుంది. మరీ మీకు తిక్కుగా అయిపోయిందంటే కొంచెం వేడి నీళ్ళు వేసి ఒకసారి ఉడకబెడితే సరిపోతుంది. అది ఇదండి చాలా ఈజీగా క్విక్గా పట్టేసుకునే వడియాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వన్ డేలో ఎండిపోతాయి, చక్కగా ఫ్యాన్ కింద కూడా ఎండిపోతాయి. ఇది నేను మార్నింగ్ పట్టాను, ఈవినింగ్ కల్లా ఎండిపోయాయి. వీటిని నేను క్లాత్ మీద పట్టాను కదా, సో వీటిని ఏంటంటే క్లాత్ వెనక్కి తిప్పి కొంచెం వాటర్ జల్లుకుంటే చాలు, ఇట్లా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా ఎంత చక్కగా అప్పడాల మాదిరి ఉన్నాయి, చక్కు చెదరకుండా చెక్కల్లా చక్కగా వచ్చాయి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని చక్కగా అన్నిటినీ నేను ఇలా ఒలిసేసుకుంటున్నాను. ఒలిసేసుకుని ఒక రోజు ఎండలో పెట్టుకుంటే చాలు, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. నేను అసలు ఎండలో కూడా పెట్టకుండా ఫ్యాన్ గాల్లో పెట్టి నైట్ వదిలేసాను. అలాగా చక్కగా మార్నింగ్ కల్లా ఎండిపోయాయి అన్నమాట. సో పిల్లలకి మార్నింగ్ పప్పులోకి చక్కగా ఇవి వేపుకోవడానికి ఇవి చక్కగా వేయించేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ఈ సమ్మర్లో రకరకాల వడియాలు ట్రై చేయండి. నేను చాలా వెరైటీస్ అయితే చెప్తాను మీకు. ముందుగా అయితే ఈ వెరైటీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అంతేకాదు మీకు ఏమేమి వడియాలు వెరైటీస్ కావాలనుకుంటున్నారో అది కూడా చెప్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనండి, ఉంటాను. మీ రమ్య, బాయ్ బాయ్.